సీనియర్ హీరోయిన్ రోజా అందరికీ పరిచయమే. తెలుగులో సీనియర్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టారు. అక్కడ తన ఉనికి చాటుకుంటూనే బుల్లితెరలో వచ్చే జబర్దస్త్ షోలో జడ్జిగా కూడా వ్యవహరించారు. ఏ రంగంలో ఉన్నా నిత్యం ప్రజలకు దగ్గరగా ఉంటూ వచ్చారు. అయితే రోజా ప్రముఖ తమిళ దర్శకుడు సెల్వమణిని లవ్ మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళ లవ్ స్టోరీ ఎలా మొదలయ్యింది, మొదట ఎక్కడ పరిచయం అయ్యారు అనే పూర్తి డీటెయిల్స్ మీకోసం. మొదటిసారి రోజా తన భర్త సెల్వమణిని సినిమా ఆఫీస్లో కలిశారట. అప్పుడు ఆయన తమిళంలో చామంతి సినిమాను తీసే ప్రయత్నంలో ఉన్నారు. హీరోయిన్ కోసం వెతుకుతున్న సమయంలో అసిస్టెంట్ డైరెక్టర్ రోజా ఫోటో చూసి ఆయనకు చెప్పగా ఆఫీస్కి పిలిపించమని చెప్తే రోజా తన తండ్రితో కలిసి రోజా సెల్వమణి ఆఫీస్కి వెళ్ళారు. అక్కడే ఆయనను మొదటిసారి చూడడం. తర్వాత రోజు రమ్మని చెప్పి మేకప్ టెస్ట్, కాస్ట్యూమ్ టెస్ట్ చేశారట. అలా ఆ సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఒకరికి ఒకరు పరిచయం ఏర్పడడం జరిగింది. కాకపోతే ఎక్కువ మాట్లాడుకునేవారు కాదట. ఒకసారి రోజా సెల్వమణికి వెంకటేశ్వర స్వామి ఫోటో గిఫ్ట్ ఇవ్వగా అప్పుడు ఆయనకి రోజా మీద మంచి అభిప్రాయం వచ్చిందట. రోజా తన మీద ప్రేమతో ఇచ్చిందేమో అనుకున్నారట. అయితే ఎవరు ఎవరికి ప్రపోజ్ చేసుకోలేదు. సెల్వమణి నేరుగా వెళ్ళి రోజా ఇంట్లో పెళ్లి చేసుకుంటాను అని అడగడం, వాళ్ళు ఒప్పుకోవడం, అలా వారి వివాహం జరగడం అయ్యింది. ఇద్దరి దంపతులకు ఒక అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. ప్రస్తుతం రోజా ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు.